హలో ఎవ్రీవన్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొలువులపై కొత్త ఉత్సాహం అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. కొలువుల భర్తీలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించిన నేపథ్యంలో నిరుద్యోగుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. లక్ష్య సాధనపై నమ్మకం ఉన్నా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియకపోవడంతో సన్నద్ధం కావాలా, ప్రైవేట్ ఉద్యోగం చూసుకోవాలా అన్న సందిగ్ధం ఉండేదని క్యాలెండర్ విడుదలతో స్పష్టత వచ్చిందని పేర్కొంటున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మూడు పాయింట్ రెండు సున్నా లక్షల మంది నిరుద్యోగులు ఉండగా group one, group two, group three సర్వీసులతో పాటు పోలీస్, అటవీ, సింగరేణి, గురుకుల, వైద్య, ఉపాధ్యాయ, అధ్యాపక పోస్టులను ఉద్యోగ క్యాలెండర్లో ప్రకటించడంతో ప్రణాళికతో సిద్ధం కావచ్చని భావిస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండులో పోలీసు ఉద్యోగాల కోసం ముప్పై వేల రెండు వందల పదమూడు మంది దేహదారుఢ్య పరీక్షలకు హాజరయ్యారు. ఇందులో పదిహేను వేల పదిహేను వేల రెండు వందల పన్నెండు మంది అర్హత సాధించి రాత పరీక్షకు ఎంపికయ్యారు. అయితే ఇందులో వంద సంఖ్య వందల సంఖ్యలో మాత్రమే ఉద్యోగాలకు ఎంపికయ్యారు. అప్పుడు కొలువు సాధించని వారు తాజా ప్రకటనతో ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఉపాధ్యాయ ఉద్యోగాల నియామకానికి చేపట్టిన డిఎస్సి పరీక్షలు సోమవారంతో ముగుస్తూ ఉండగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల ఇరవై మూడు ఎస్జిటి ఇంకా స్కూల్ అసిస్టెంట్లు, పీఈటీ పోస్టుల కోసం ముప్పై నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు రాస్తున్నారు. యాభై నాలుగు మంది రాస్తున్నారనమాట. ముప్పై నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు మంది. ఇందులో ఎంపిక కాని వారు నిరాశ పడకుండా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నిర్వహించే డిఎస్సి పరీక్షకు సన్నద్ధమయ్యే అవకాశం ఉంది. ఐదేళ్ల కిందట అటవీ శాఖలో బీట్ అధికారుల ఖాళీలను భర్తీ చేశారు. మిగిలిన ఖాళీల భర్తీకి వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వనుంది. ఇలాంటి ఉద్యోగాలకు ఉమ్మడి జిల్లాలో సిద్ధమవుతున్న ఇరవై వేల మంది యువతకు మరో అవకాశం వచ్చింది. సింగరేణి, గురుకులాలు, విద్యుత్ శాఖ, వైద్యారోగ్య శాఖ, లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్లు తదితర ఉద్యోగాల భర్తీకి అవకాశం ఉండటం అవకాశం ఉండడం ఉమ్మడి జిల్లాలో తొంభై వేల మందికి ప్రయోజనం చేకూర్చనుంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఉద్యోగం భరోసా కలిగి ఉద్యోగంపై భరోసా కలిగింది అంటూ ఇచ్చారు. ఇక్కడ మనకి మాది కమాన్పూర్, నిత్యం పెద్దపల్లి గ్రంథాలయానికి వచ్చి గురుకుల ఉపాధ్యాయ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నా. ఉద్యోగ క్యాలెండర్తో కొంత భరోసా కలిగింది. అయితే పూర్తి వివరాలతో ప్రకటిస్తే ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ పరీక్షకు ఎలా సన్నద్ధం కావాలనే దానిపై మరింత స్పష్టత ఉండేది అంటూ మనకు తంగనపల్లి శ్రీలత కమాన్పూర్ నుంచి ఈ విధంగా అయితే వెల్లడించారు. అదేవిధంగా ఏటా ప్రకటిస్తే మేలు అంటూ మనకు దొరికొండ శ్రీనివాస్ టీచర్స్ కాలనీ పెద్దపల్లి నుంచి అభిప్రాయపడ్డారు. అదేవిధంగా ఖాళీలపై స్పష్టత ఇస్తే బాగుండేది అంటూ జింద మంజని అంజలి తంగళ్ళపల్లి రాజన్న సిరిసిల్ల నుంచి వీరు ఈ విధంగా అయితే వ్యాఖ్యానించారు. సో ఈ విధంగా అయితే మనకి కొలువులపై కొత్త ఉత్సాహం అంటూ ఇచ్చారు. Thank you.